అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు అంజని శ్రీకారం వెంచర్లో ఫేజ్ టూలో అయితే ఉన్నాము. మనకి ఫేజ్ టూలో నేమ్ బోర్డు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఈ నేమ్ బోర్డు మీద మనం చూసుకున్నట్టయితే పేరుతో పాటు నుడా, రేరా అప్రూవల్, మనకి ఎల్పి నెంబర్ ఏదైతే ఉందో ఆ ఎల్పి నెంబర్ కూడా మనకి ఇక్కడ రాయడం అయితే జరిగిందండి. మనకి ఫేజ్ టూ, ఇది ఫేజ్ టూలో మనకి ఆల్రెడీ బుకింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మనం రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఈ వెంచర్ రైట్ సైడ్ ఇది ఫేజ్ త్రీ అండి. దీంట్లో ఇంకా బుకింగ్స్ అయితే ఓపెన్ కాలేదు. మనం ఫేజ్ టూలో మనకి ఆల్రెడీ బుకింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మనం ఈ వెంచర్లో చూసుకున్నట్లయితే డెవలప్మెంట్ విషయానికి వస్తే entrance gate, forty fifty feet C C రోడ్లు, open drainage, electricity, avenue plantation. మనకి ఈ వెంచర్లో ఎక్స్ట్రా ఎమ్యూనిటీస్ కింద క్లబ్ హౌస్, వాటర్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ అదేవిధంగా మున్సిపల్ ట్యాప్ వాటర్ కనెక్షన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. క్లబ్ హౌస్ లో ఇప్పుడు మన ఈ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకుంటే క్లబ్ హౌస్ లో మెంబర్షిప్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ వెంచర్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే Nellore railway station, Atmakur bus stand నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంది. మన అల్లీపురము సిరి గార్డెన్ ఆనుకోనున్న బ్యాక్ సైడ్ అయితే మనకి వెంచర్ అవైలబుల్ గా ఉందండి. ఈ వెంచర్ ప్లాట్ యొక్క కొలతలు చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఐదు అంకణాల నుంచి నలభై అంకణాల వరకు మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఒక పర్ అంకణం ప్రైస్ చూసుకున్నట్లయితే లక్ష ఐదు వేల నుంచి లక్ష ఇరవై ఐదు వేల వరకు మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. మీరు ఫ్రీ సైట్ విజిట్ కూడా చేయొచ్చు. Thank you.